నమస్కారం అండి, మీ అందరికీ Shyamala's Kitchenకి స్వాగతం. ఈరోజు కొయ్యి కూర ఫ్రై చేస్తున్నాను. ఈ కొయ్యి కూర చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా వండుకోవచ్చు, ఒక పది నిమిషాల్లోనే వండేయచ్చు. చాలా రుచిగా ఉంటుంది, ఎంతో ఆరోగ్యకరమైన వంట ఇది. వేడివేడి అన్నంలోకి, చపాతీలోకి, జొన్న రొట్టెలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు తయారు చేసే విధానం చూద్దాము. ముందుగా మూడు కొయ్యకూర ఆకు కట్టెలు తీసుకొని ఈ ఆకుకూరను ఓపెన్ చేసి పురుగులు ఉన్నాయా లేవా చూసుకొని ఆకాకు తెంపి పుచ్చు లేకుండా తీసుకొని ఆకులు తీసుకోవాలి. లేత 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 కాడలతో సహా తీసుకొని మంచిగా క్లీన్ చేసి ఒక గిన్నెలోకి వేసుకొని ఆ తర్వాత శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి జల్లెడలో వేసి నీళ్ళు మొత్తం పోయిన తర్వాత మంచిగా కట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు పొయ్యి పైన కడాయి పెట్టి అందులో రెండు గరిటెల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. అర స్పూన్ జీలకర్ర వేసుకొని అది చిటపటమన్న తర్వాత ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు సన్నగా తరిగి వేసుకొని అందులోనే కట్ చేసిన మీడియం సైజు రెండు ఉల్లిపాయలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసి కొద్దిగా కరివేపాకు, కట్ చేసిన రెండు మూడు పచ్చిమిరపకాయలు కూడా వేసుకొని మంచిగా కలపాలి. ఈ విధంగా మంచిగా కలిపి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకొని అందులో ఆనియన్ ఫ్రై అవ్వడానికి అర స్పూను ఉప్పు వేసుకోవాలి. వేసి మంచిగా కలిపి ఇందులోనే ఒక స్పూను పసుపు వేసుకోవాలి. పసుపు వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి మంచిగా. ఈ విధంగా పొయ్యి మీడియం ఫ్లేమ్లో ఉంచి మంచిగా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత ఆకుకూర వేసి మంచిగా కడిగి నీరు మొత్తం పోయిన తర్వాత ఆకుకూర కూడా వేసి మంచిగా కలపాలి. ఈ విధంగా కలిపి మూత పెట్టాలి. మూత పెట్టి ఒక ఐదు ఆరు నిమిషాల వరకు మంచిగా ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. కలిపి ఒకసారి మళ్ళీ మూత తీసి మంచిగా కలిపి మళ్ళీ ఇంకొకసారి మూత పెట్టి మంచిగా ఇంకొక ఐదు నిమిషాల తర్వాత మూత తీసి ఆకుకూర ఫ్రై రెడీ అవుతుంది. ఈ విధంగా మంచిగా నీరు మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉంచుకొని పైనుంచి కొద్దిగా కొత్తిమీర వేసుకొని మంచిగా కలపాలి. ఈ విధంగా మంచిగా కలిపి తీసి ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుంటే అంతే, వేడి వేడి కొయ్యకూర ఆకు ఫ్రై రెడీ అయింది. ఈ కొయ్యకూర చాలా టేస్టీగా ఉంటుంది.
ఎక్కువ మసాలాలు లేకుండా సింపుల్గా ఈ విధంగా చేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఈ విధంగా వేడివేడి రైస్లోకి వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. తప్పకుండా చేసుకొని తినండి. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో కలుద్దాము. Thank you for watching. Please subscribe.